Hi friends, welcome back to our channel. Friends, మన channel cricket and kabaddi updates regular వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫస్ట్గా రీచ్ అవుతుంది. ఇక T20 ప్రపంచ కప్ 2024కు ముందు ఆఖరి సిరీస్ ఆడేందుకు Team India సిద్ధమైంది. స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో 3 టీ20లలో పోటీ పడనుంది. ఈ సిరీస్తో Team India కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ అంతర్జాతీయ T20 ఫార్మెట్లో 14 ఏళ్ల తర్వాత పునరాగమనం చేస్తున్నారు. వీళ్ళిద్దరు రాకతో పండగ వేళ సిరీస్ మరింత హైలైట్ కానుంది. కాగా ఆఫ్ఘనిస్తాన్ T20 series కోసం భారత్లో పర్యటించడం ఇదే తొలిసారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సిరీస్కు సంబంధించిన పూర్తి షెడ్యూల్తో పాటు మరి మ్యాచెస్ ఎక్కడ జరుగుతాయి, లైవ్ ఎక్కడ చూడాలి, ఫ్రీగా ఎక్కడ చూడాలి అని మనం ఇప్పుడు చూద్దాం. ఇక ఫస్ట్ T20 వచ్చేసి జనవరి 11th నాడు మోహాలీలో జరగబోతుంది. ఇక సెకండ్ T20 వచ్చేసి అక్కడ జనవరి 14th నాడు ఇండోర్లో జరగబోతుంది. ఇక థర్డ్ T20 వచ్చేసి అక్కడ మరి జనవరి 17th నాడు అక్కడ బెంగళూరులో జరగబోతుంది, చిన్నస్వామి స్టేడియంలో. అన్ని మ్యాచ్లు కూడా మరి అక్కడ 7 PMకే స్టార్ట్ కాబోతున్నాయి. ఇక మనం ఈ మ్యాచెస్ అన్ని లైవ్ ఎక్కడ చూడాలని మనం చూద్దాం. ఇక టీవీలో అయితే స్పోర్ట్స్ 18లో వస్తుంది. ఇక మొబైల్లో అయితే జియో సినిమాలో వస్తుంది. జియో సినిమాలో అయితే మొబైల్లో ఫ్రీగా వస్తుంది. మరి ఇక్కడ చూసుకుంటే మరి అక్కడ హాట్స్టార్లో అయితే స్టార్ స్పోర్ట్స్లో అయితే రాదు. ఎందుకంటే అక్కడ మరి మన ఇండియా జరిగే మ్యాచెస్ అన్నీ కూడా అక్కడ మరి స్పోర్ట్స్ 18 వాళ్ళు, జియో వాళ్ళు అక్కడ తీసుకున్నారు కాబట్టి రైట్స్ మొత్తం మరి మన ఇండియా జరిగే మ్యాచెస్ అన్ని బైలేటరల్ సిరీస్ అన్నీ అక్కడ మరి స్పోర్ట్స్ 18 అండ్ జియో సినిమాలనే వస్తాయి. ఇక ఓవరాల్ చూసుకుంటే మరి మన Team India కి ఇది T20 world cup ముందు లాస్ట్ సిరీస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇద్దరు దిగ్గజాలు కంబ్యాక్ చేస్తున్నారు 14 నెలల తర్వాత. మరి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తానని చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి.